అభివృద్ధిలో నెల్లూరు మార్కు చూపిస్తానని వైసీపీ ఎంపీ అభ్యర్థి వేణుంబాకం విజయసాయి రెడ్డి అన్నారు. ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాజీ మంత్రి నారాయణపై విరుచుకుపడ్డారు. విద్యా వ్యాపారి, మాఫియా డాన్, మహిళలను వేధించుకునే నారాయణ పోటీలో ఉన్నారని, ఆయనకు పోటీగా వైసీపీ సామాన్యుడు ఖలీల్ అహ్మద్ను రంగంలోకి దించిందని, నారాయణ వైపా ఖలీల్ అహ్మద్ వైపా తేల్చుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఖలీల్ తదితరులు హాజరయ్యారు.
అది నెల్లూరు గుర్తొచ్చేలా చేస్తానని నెల్లూరు సిటీ స్థానంలో రెండు వేల పంతొమ్మిది మాదిరిగా ఒక విద్యా వ్యాపారి, విద్యను వ్యాపారంగా చూసుకునేటటువంటి వ్యక్తి మీ నారాయణ, ఒక మాఫియా లీడర్ నారాయణ, మహిళల్ని మోసగించేటటువంటి వ్యక్తి నారాయణ, ఒక నైతిక విలువలు లేనటువంటి వ్యక్తి నారాయణ. అటువంటి వ్యక్తి విద్యను వ్యాపారంగా చూసేటటువంటి వ్యక్తికి మీరు ఓటు వేస్తారా అని నన్ను అడుగుతా ఉన్నారు. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మీలో మీలో ఒకటిగా నివసించేటటువంటి వ్యక్తి ఖలీల్ అహ్మద్ గారిని గెలిపించాల్సిందిగా నాకు కూడా ఓటేసి ఎల్లవేళలా నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను వారం ఐదు రోజులు మీతోనే ఉంటాను, రెండు రోజులు జగన్ గారి దగ్గర, జగన్ గారు ఎక్కడుంటే విజయవాడలో విజయవాడ, లేకుంటే విశాఖపట్నంలో జగన్ గారితో ఉంటానన్నది మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నెల్లూరు జిల్లాను మళ్ళీ పది సంవత్సరాల తర్వాత కబళించాలని చూస్తున్నటువంటి రాజకీయ వ్యాపారులు, అవకాశవాదులకు మీ విలువైన ఓటుతో వారికి ఎన్నటికీ గుర్తుండేటటువంటి విధంగా మీరు గుణపాఠం నేర్పేటటువంటి సమయం ఆసన్నమైందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. స్వార్థం కోసం టీడీపీ నేత చంద్రబాబు నాయుడు పంచన చేరి ఈ పార్టీ తరఫున ఎన్నికల్లో బరిలోకి దిగుతున్నటువంటి స్వార్థపరమైనటువంటి శక్తులు నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి బుద్ధి చెప్పి వాళ్ళని శాశ్వతంగా రాజకీయాల్లో నుంచి విరమించేలా మీరు బుద్ధి చెప్పి ఇంటికి పంపించాలనని, తిరిగి నెల్లూరులో అడుగు పెట్టకుండా మీరు గుణపాఠం చెప్తారనని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. రాజశేఖర్ రెడ్డి గారి దయతో, జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్తో, ఆయన ఆశీస్సులతో ఈ రోజు ఈ స్థానానికి ఒక సాధారణమైనటువంటి రైతు కుటుంబం నుంచి, ఎనిమిది ఎకరాల కుటుంబం నుంచి ఈ రోజు ఈ స్థాయికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, సాధారణమైనటువంటి వ్యక్తులకు ప్రాధాన్యత ఇచ్చే పార్టీ. తెలుగుదేశం పార్టీ ధనవంతుల పార్టీ, పారిశ్రామికవేత్తల పార్టీ, వేల కోట్ల రూపాయల అధిపతుల్ని సామాన్యమైనటువంటి వ్యక్తులకి పోటీగా పెడతా ఉన్నారు. మీరు నిర్ణయం తీసుకోండి, మీకు ధనవంతులు కావాలా లేక పేదలు మీ ప్రతినిధిగా కావాలా? పేదల పక్షాన మీరు నిలబడతారా, ధనవంతుల పట్ల మీరు నిలబడతారా? ధనవంతుల పట్ల మీరు నిలబడితే నాగమణి లాంటి వాళ్ళని కొనుక్కొని మీకు వెన్నుపోటు పొడిచారనడంలో సందేహమే లేదు. రూప్ కుమార్ యాదవ్ గురించి చెప్పుకోవాలి. రూప్ కుమార్ యాదవ్ ఎందుకు పార్టీ వదిలి వెళ్ళిపోయాడు? రూప్ కుమార్ యాదవ్ వదిలిపెట్టి వెళ్లేదానికి కారణం అధికార దాహం. ఇక్కడ నలభై వార్డులో ముప్పై తొమ్మిది, నలభై వార్డు రెండు కూడా ఆయన పర్యవేక్షణలోనే ఉన్నాయి. ఈ రెండు వార్డుల్లో ఇక్కడే కానుంటే అనిల్ కుమార్ యాదవ్ కింద తనకు ఎటువంటి నాయకత్వం లభించదనని ఒక రకమైనటువంటి అభద్రతా భావంతో, అధికార దాహంతో ప్రజలకు వెన్నుపోటు పొడిచి ఎన్నుకున్నటువంటి ప్రజలకు మోసం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. దీన్ని మీరు అంగీకరిస్తారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. రైట్. ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన నిలబడుతుంది. పేద బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే Y S R Congress party. Y S R Congress party గత ఐదు సంవత్సరాల పరిపాలన చూసుకుంటే పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు ఎన్ని పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చి ఎనభై ఏడు శాతం ప్రజలకి ఎంత ఏ రకంగా లబ్ధి చేకూర్చిందన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీస్కి, అగ్రవర్ణాల్లో కూడా పేదలకు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సపోర్ట్ చేసి మిగతా వర్గాలతో సమాంతరంగా అభివృద్ధి చెందించేటటువంటి పథకాలను ఇంప్లిమెంట్ చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మన నాయకుడు జగన్మోహన్.